హాయ్ అండి, Varalaxmi boutique. మన boutique అయితే ఎక్కడైనా అయితే అందరు అడుగుతున్నారు. చూడండి, మన బ్యూటిఫుల్ boutique అయితే ఇక రెండు చింతలండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది రెంటాల రోడ్డు, శ్రీ దుర్గా మల్లేశ్వర boutique మనదైతే. ఇది రెంటాల రోడ్డు చర్చి. ఒకసారి చర్చి చూపిస్తాను చూడండి. చర్చికి ఆపోజిట్ అయితే మన షాప్ అయితే ఉంటుంది. చూడండి, ఇది ఒకసారి లోపలికి రండి, మన షాప్ అంతా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. మన షాప్లో ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. మనది ఇది మిషన్ కంప్యూటర్ అండి. చూడండి, వర్క్ అయితే నడుస్తుంది. ఫినిషింగ్ మాత్రం జెరీ తోటి చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇస్తుందండి. మనది పెద్ద మిషను. తర్వాత వచ్చేసరికి మన దగ్గర ఫ్యాబ్రిక్స్ ఫ్యాబ్రిక్స్ చూడండి, మొత్తం ఆల్ ఫ్యాబ్రిక్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. బెనారసీ ఫ్యాబ్రిక్, నెట్ ఫ్యాబ్రిక్ చూడండి, కాటన్ చూడండి. చిన్న పిల్లలకి ఫ్రాక్స్కి సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. కాటను టాప్స్కి ఫ్రాక్స్కి అన్నిటికైతే ఎక్సలెంట్గా అయితే ఉంటున్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ క్లాత్స్ చూడండి. వచ్చేసరికి నెట్టెడ్ క్లాత్లు, రెయిన్బో క్లాత్, క్లాత్లు అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్లోనే ఉన్నాయి. చూడండి, ఇది కాటన్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో క్లాత్. క్రాప్ టాప్ కుట్టించుకున్న, మిడ్డీస్ లాగా కుట్టించుకున్న, ఫ్రాక్ లాగా కుట్టించుకున్న ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి జార్జెట్ అండి. జార్జెట్ మీద cut carding work, carding work తోటి అయితే హైలైట్గా ఉందండి. ఇది బ్లౌజ్ పీసెస్కి అన్నిటికైతే యూజ్ఫుల్ ఉంటుంది. చినాన్, చినాన్ క్లాత్లో చూడండి ఎంత బాగుందో. చినాన్ మీద సీక్వెన్స్ తోటి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. వీటన్నిటిలో కూడా కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కలర్స్, వీటిలో వీటిలో కూడా కలర్స్ అండి. ఇది వచ్చేసరికి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నదండి. చూడండి, మొత్తం మనకి కలంకారీ ప్యాటర్న్లో డిఫరెంట్గా వర్క్ వేసినట్లుగా చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి ఇవన్నీ శారీస్ అండి. చూడండి, మొత్తం ఇవన్నీ అయితే శారీస్. శారీస్ కూడా ఏ మోడల్ కావాలన్నా మన దగ్గర అయితే Kota saris, linen saris, washable saris, అన్ని శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనం ఇలా డిఫరెంట్ కూడా ఫ్రాక్స్ అయితే రెడీ చేసి కూడా అమ్ముతామండి. చూడండి మన దగ్గర చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ కూడా. ఫుల్ బ్రాండ్ అండి మన దగ్గర. బ్రాండ్ లెగ్గిన్స్, లెగ్గిన్స్ కూడా చూడండి ఒకసారి. ఎస్విడి బ్రాండ్ చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి లెగ్గిన్స్, చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి. టాప్స్, టాప్స్ కూడా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. చూడండి ఎంత బాగుంది. సైడ్ కట్ వచ్చేసేసి సైడ్ పాకెట్ కూడా వస్తుందండి. క్లాత్ అయితే ప్యూర్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి టాప్స్. ఇట్లాంటివి కూడా చాలా మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి ఇవి three piece sets. Three piece sets కూడా ఫుల్ బ్రాండ్ ఐటమ్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూడండి ఒకసారి.
అన్నీ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. Different different models saris, Gadwal saris. ఇది గద్వాల్ పట్టు అండి. గద్వాల్ పట్టులో బార్డర్ శారీస్ కూడా ఉన్నాయి. బార్డర్ బార్డర్ లెస్ ఉన్నాయి, బార్డర్స్ ఉన్నాయి. అన్నీ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, ఇది బార్డర్ది. ఇది గద్వాల్ పట్టు, మంగళగిరి పట్టు, గద్వాల్ పట్టు, పోచంపల్లి పట్టు, బెనారసి పట్టు, పో ఇక్కత్ పట్టు అన్నీ అయితే మన దగ్గరలో ఉన్నాయి, అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, వెంకటగిరి పట్టు అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ మీకు తెలియాలని అలా అంతా వీడియో అయితే మన షాప్ని వీడియో పెట్టేసి అయితే నేను చూపిస్తున్నా. ఇది చూడండి, ఇది వచ్చేసరికి వెంకటగిరి పట్టు. ఈ పట్టు శారీస్లలో చాలా ఉన్నాయండి కలర్స్ కూడా. మనం అన్నీ అయితే వీడియో లెంది అవుతుందని చెప్పేసి చూపించలేకపోతున్నా. ధర్మవరం పట్టులో కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయో. ఇది ధర్మవరం పట్టు, చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, ఇప్పుడు దాకా చూపించింది అయితే శారీస్ షాప్ కదా. ఇది మన వచ్చేసరికి మాస్టర్స్, కలకత్తా మాస్టర్స్. ఇక్కడ అంతా వర్క్ మొత్తం టోటల్ అయితే కలకత్తా మాస్టర్స్ కటింగ్, స్టిచ్చింగ్ వర్క్స్ అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ వర్క్ నడుస్తుంది. మన మాస్టర్ అయితే వర్క్ చేస్తున్నారు. వర్క్ చేసినవి కూడా కొన్ని పీసెస్ అయితే మీకు నేను చూపిస్తాను. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. డీసెంట్గా క్లాస్గా చూడండి ఎంత బాగుంది. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. మాస్టర్ కుడుతున్నారు చూడండి. ఇక్కడ ఒక మాస్టర్ కుడుతున్నారు, ఇక్కడ కుడుతున్నారు, అక్కడ ఇక్కడ కటింగ్ మాస్టర్ కట్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి మొత్తం మాస్టర్స్ సంబంధించిన ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ మన షాప్ లో అయితే ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, క్లాత్లు, ఆర్గంజా క్లాతులు, పట్టు క్లాతులు, క్లాతులు. ఇక్కడ వచ్చేసరికి లేసెస్, అన్ని లేసెస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉంటాయి. కట్ వర్క్ లేసెస్ అన్ని టోటల్ చూడండి. శారీకి పట్టు శారీస్ కూడా ఇట్లాంటి బ్యూటిఫుల్ లేసెస్ అయితే మనం పేరప్ చేస్తున్నాం ఇప్పుడు. లైనింగ్స్ అన్ని total all all in one అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. Six three triple zero one four eight double సెవెన్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends.